Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనకు తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ, అలాగే మీ యొక్క రెస్పాన్స్ sheet కూడా విడుదల చేయడం జరిగింది. మీరు మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్రాథమిక కీ కూడా విడుదల చేశారు. సో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ మీకు చూసినట్లయితే ప్రాథమిక కీ అనేటటువంటి ఆప్షన్ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే సో పేపర్ 1కి సంబంధించి, అలాగే పేపర్ 2 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్. సో మీ యొక్క డేట్ వైజ్, షిఫ్ట్ వైజ్గా మీ యొక్క కీ అనేది ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క రెస్పాన్స్ sheet కూడా డౌన్లోడ్ చేసుకొని మరి రెండు ఒక దగ్గర పెట్టుకొని మీకు ఎన్ని మార్క్స్ కరెక్ట్ అవుతున్నాయి ఏంటనేది చూసుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జాంపుల్, నేను 29th so ఆ మార్నింగ్ సెషన్ది డౌన్లోడ్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనుకోండి. సో దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు డౌన్లోడ్ ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. సో మీకు కీ అనేది డౌన్లోడ్ అయిపోయింది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సో మీరు మళ్ళీ కొంచెం బ్యాక్ వచ్చేసి రైట్ మళ్ళీ హోమ్ పేజ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ రెస్పాన్స్ sheet అని చెప్పేసి ఉంటుంది. సో రెస్పాన్స్ sheet పైన క్లిక్ చేయండి. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. Journal number, hall ticket number, date of birth and మీది పేపర్ 1 పేపర్ 2నా. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైతే రెస్పాన్స్ sheet ఉన్నదో మీరు ఎగ్జామ్ రాసినటువంటి రెస్పాన్స్ sheet అనేది డౌన్లోడ్ అవుతుంది. సో అది ప్లస్ మీ యొక్క ప్రాథమిక కీ అనేవి మరి రెండు ఒక దగ్గర పెట్టుకొని మీకు ఎన్ని మార్కులు కరెక్ట్ అవుతున్నాయి ఏంటి అనేది చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.